హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కూడా ఒక మంచి కథ మీ ముందుకు వచ్చేసాను. కథ పేరేంటంటే పెరిగే చెట్టు. మనోధైర్యం సహనం ఉంటే ఎదగ ఎంత ఎత్తైనా ఎదగొచ్చు. ఓకే, చూద్దాం ఆ కథ ఏంటో చూద్దాం. ఒక గ్రామంలో చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఒక రైతు జీవిస్తున్నాడు. అతనికి కొంత ఖాళీ స్థలం ఉంది. ఆ స్థలంలో అతను ఒక రోజు ఒక వేప చెట్టు నాటాడు. ప్రతిరోజు ప్రేమగా నీళ్లు పోస్తూ ఉండేవాడు. వేప చెట్టు మొదటి రోజుల్లో నెమ్మదిగా చిన్నగా పెరుగుతూ ఉంది. పక్కనే ఉన్న మిగిలిన చెట్లు అంటే సుబాబుల చెట్లు ఉంటాయి కదా, పొడవుగా వేగంగా పెరిగిపోయినాయి. ఆ ఊరి వాళ్ళందరూ కూడా హేళనగా ఆయన దగ్గరకు వచ్చి రైతు దగ్గరికి, అబ్బా నీ వేప చెట్టు ఇంకా పెరిగిద్దా లేదా, ఎప్పుడు ఎదగాలి అది అని హేళనగా మాట్లాడేవాళ్ళు. ఇది ఎప్పుడు నీడస్తుంది అనేవాళ్ళు. రైతు మాత్రం నవ్వుతూ సౌమ్యంగా చెప్పేవాడు, ఇది నెమ్మదిగా పెరుగుతుంది కానీ ఎప్పుడు పడిపోదు, దీని నీడ ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోయిద్ది అని నవ్వుతూ చెప్పాడు. ఈ మధ్యలో ఏం జరిగిందంటే సంవత్సరాలు గడిచిపోయాయి. బాబుల చెట్లు క్షీణించిపోయాయి, కొన్ని కోసేశారు. కానీ వేప చెట్టు మాత్రం పెరిగి చక్కగా గుంపుగా పెరిగేటప్పటికి ఆ చెట్టు కింద అందరూ సేదరడం సేద తీరటం, విశ్రాంతి తీసుకోవడం మొదలుపెట్టారు. పక్కనే ఉన్న స్కూల్ పిల్లలు కూడా వచ్చి ఆ చెట్టు కింద ఆడుకోవటం చేస్తూ ఉండేవాళ్ళు. గ్రామస్తులు అక్కడే విశ్రాంతి తీసుకునేవాళ్ళు. ఊరి వాళ్ళు అంటే అంద ఎవరైతే హేళనగా మాట్లాడారో వాళ్ళందరూ కూడా రైతు దగ్గరకు వచ్చి, నిజంగా నీ ధైర్యం గొప్పది, నీ సహనం గొప్పది, నీ చెట్టు ఇప్పుడు ఊరందరికీ నీడ నీడనిస్తుంది అని చాలా గౌరవంగా చాలా అప్రిషియేట్ చేశారు, గౌరవించారు, పొగిడారు. అయితే రైతు చిరునవ్వుతో వాళ్ళని చూస్తూ అన్నాడు, ఏదైనా నెమ్మదిగా ఎదిగితేనే దానికి బలమైన ఏర్లు పెరుగుతాయి అన్నాడు. దీన్ని బట్టి మనకేమైంది అర్థమైంది ఫ్రెండ్స్, ధైర్యంగా పట్టుదలతో ముందుకు వెళ్ళిన వారు ఎదుగుతారు, ఓర్పుతో ఎదిగిన వారు స్థిరంగా శాశ్వతంగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మీరు మనము ఎలా ఎదగాలనుకుంటున్నాం అనేది ఒక్కసారి లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.